అందరికీ నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. ఈరోజు ప్రతాపగిరి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఊరా వెంకటేశ్వరరావు గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఇతనికి ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, ఏ విధంగా ముందు పోవాలనుకుంటున్నారు, సర్పంచ్ అభ్యర్థిగా ఏం చేయాలనుకుంటున్నారు దాని మీద ఒకసారి అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు అసలు గ్రామ పంచాయతీకి?
నేను ఈరోజు ప్రతాపగిరి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. గతంలో నేను ఉమ్మడి గ్రామ పంచాయతీ చిదినేపల్లి ఉమ్మడి గ్రామ పంచాయతీ సర్పంచ్గా కూడా పనిచేసినాను. నాకున్న అనుభవంతో ఈ గ్రామ అభివృద్ధి కోసం నా వంతుగా నా శక్తి మేరకు నేను కృషి చేసి గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం నేను కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రతాపగిరి గ్రామ పంచాయతీ ప్రజల చిరకాల కోరిక అయినటువంటి ప్రతాపగిరి గుట్టను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, అవసరం అనుకుంటే కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఈ గొంతెమ్మ గుట్ట ప్రతాపగిరి కోటను పర్యాటక కేంద్రం చేయడానికి నా వంతు కృషి చేస్తాను. గతంలో నేను సర్పంచ్ ఉన్న సమయంలోనే ఈ ప్రతాపగిరి జయశంకర్ జిల్లాలో 5 పర్యాటక కేంద్రాలు ఉన్నప్పటికీ అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు మన జయశంకర్ జిల్లాలో 5 పర్యాటక కేంద్ర ప్రాంతాలలో మన ప్రతాపగిరి గుట్టను కూడా పరిశీలించడం జరిగింది. దాని తర్వాత కూడా మనకు నేషనల్ హైవే మీద కూడా ప్రతాపగిరి పోర్టు అనేది అప్పుడున్న కలెక్టర్ గారు అప్పుడున్న ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దీన్ని మనం ప్రతాపగిరి పోర్టు అనే నామకరణం కూడా చేయడం జరిగింది. ఆ యొక్క పర్యాటక కేంద్రం కోసం నాకు ప్రజలు అవకాశం కల్పిస్తే ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే గతంలో ప్రతాపగిరి ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిధిలో ప్రతాపగిరి బైఫర్కేషన్ గ్రామ పంచాయతీ పరిధిలో కూడా అప్పుడున్న ప్రభుత్వం దృష్టికి నేను ప్రతిపక్షంలో ఉన్నా కూడా టీడీపీ సర్పంచ్ అయినా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులను కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మిషన్ కాకతీయతోటి అయితేనేమి, మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి మంచినీటి సౌకర్యం కల్పించడానికి నా వంతు శాయశక్తులా కృషి చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నాకు అవకాశం కల్పించినట్లయితే ఈ ప్రతాపగిరి గ్రామ అభివృద్ధి కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవసరం అనుకుంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు ఇది వారి దృష్టికి కూడా ఈ ప్రాంత సమస్యలపై తీసుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి నేను ఈ ప్రాంత అభివృద్ధి కోసం శాయశక్తులా కృషి చేస్తానని కూడా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. నాకు ఏమీ పని లేదు.
నేను కేవలం ప్రజాసేవ చేయడానికే ముందున్నాను. నా సేవలు నేను ఇంతవరకు 7 సంవత్సరాలు పదవి లేకున్నా కూడా ప్రతినిత్యం ప్రజలలో ప్రతి నిమిషంలో నాకు ఎవరైతే ఫోన్ చేసి మా సమస్య గిది అంటే కూడా పరిష్కరించినాను. అదేవిధంగా నాకు అవకాశం కల్పించినట్లయితే ఆ ప్రాంత ప్రజల కోసం నిర్విరామం కష్టపడి వాళ్ళ యొక్క కష్ట సుఖాల్లో నా వంతు పాలు పంచుకుంటానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
రైట్. మొత్తానికి అయితే గ్రామ పంచాయతీ గ్రామ ప్రజల ఆశీస్సులతో సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వస్తా ఉన్నా. అభివృద్ధి పరంగా నైనా అదేవిధంగా గొంతెమ్మ గుట్ట అభివృద్ధి విషయంలో అయినా కానీ ఇతర విషయాల్లో అయినా కానీ నేను ముందుండి చేయడానికి నేను సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వస్తా ఉన్నా అని చెప్పి అన్నారు. గ్రామాల్లో కొంతమంది వీళ్ళు కూడా ఉన్నారు. అడిగే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు సర్పంచ్గా అభ్యర్థిగా నిలబడతా ఉన్నారు. ఆయన గెలిచే పొజిషన్ ఉందా? మీ మద్దతు ఉంటుందా ఉండదా?
ఎవరికన్నా మాట్లాడమని, నేనేం మాట్లాడనే మాట.
చెప్పు.
ఏమో, ఎందుకు వేరే ఎవరికైనా మాట్లాడమని.
ఇది గ్రామ ప్రజల విషయం.
మాట్లాడచ్చు కానీ ఇప్పుడు అన్ని ఎందుకు?
ఎవరున్నారు ఇంకెవరన్నా మాట్లాడడానికి ఎవరున్నారా? మీది గ్రామ పంచాయతీ కాదు కదా.
ఇప్పుడు నేనే అన్నట్టు ఇప్పుడు
మా జీపీ కాదు.
కాకున్నప్పుడు మా.